మంచిర్యాల జిల్లాలో కురుస్తున్న వర్షాలకు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా వరద ప్రవాహం కొనసాగుతుంది. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టం 148 మీటర్లు కాగా ప్రస్తుతం నీటి మట్టం 147.54 మీటర్లుగా ఉంది. ప్రాజెక్టుకు వరద నీరు పోటెత్తడంతో ప్రాజెక్టు 20 గేట్లను ఎత్తి దిగువ గోదావరికి అధికారులు నీటిని వదులుతున్నారు. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 20.175 టీఎంసీలు కాగా ప్రస్తుతం నీటి సామర్థ్యం 18.8973 టీఎంసీలుగా ఉంది. ప్రాజెక్ట్ ఇన్ఫ్లో 2,09,517 క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో 2,32,136 క్యూసెక్లుగా ఉంది. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచించారు. మంచిర్యాల జిల్లాలో కురుస్తున్న వర్షాలకు శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులోకి భారీగా వరద ప్రవాహం కొనసాగుతుంది. ప్రాజెక్ట్ పూర్తి స్థాయి నీటి మట్టం 148 మీటర్లు కాగా ప్రస్తుతం నీటి మట్టం 147.54 మీటర్లుగా ఉంది. ప్రాజెక్టు వరద నీరు పోటెత్తడంతో ప్రాజెక్టు 20 గేట్లను ఎత్తి దిగువకు గోదావరిలోకి అధికారులు నీటిని వదులుతున్నారు. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 20.175 టీఎంసీలు కాగా ప్రస్తుత నీటి సామర్థ్యం 18.8973 టీఎంసీలుగా ఉంది. ప్రాజెక్ట్ ఇన్ఫ్లో 2,09,517 క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో 2,32,136 క్యూసెక్లుగా ఉంది. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. ఇక ఈ విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
వరలక్ష్మి, బంగాళాఖాతంలో ఏర్పడ్డ వాయుగుండ ప్రభావంతో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా భారీ నుంచి మోస్తారు వర్షాలు అయితే కురుస్తున్న పరిస్థితి అయితే ఉన్నాయి. ఇప్పటికే వాతావరణ శాఖ మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయని ఆరెంజ్ అలర్ట్ జారీ చేయగా నిర్మల్, ఆదిలాబాద్ జిల్లాలకు ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. ఎగువన ఇటు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు గేట్లు ఎత్తడంతో పాటు ఆ జిల్లాలో ఇటు భారీగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో అయితే భారీగా వరద ప్రవాహం అయితే కొనసాగుతుంది. ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 148 మీటర్లకు గాను ప్రస్తుతానికైతే 147.54 మీటర్లకైతే చేరుకుంది. ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 20.175 టీఎంసీలు కాగా ప్రస్తుతానికి 18.89 టీఎంసీలుగా అయితే ఉంది. ప్రాజెక్టులోకి భారీగా ఇటు 1,39,967 క్యూసెక్ల వరద నీరు వస్తున్న నేపథ్యంలో ఇటు ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 20 గేట్లను అయితే ఎత్తి దిగువన గోదావరిలోకి 1,39,967 క్యూసెక్ల వరద నీటిని అయితే వదులుతున్నారు ఇటు అధికారులు. అయితే లోతట్టు ప్రాజెక్టు కింద పరిసర ప్రాంతాలతో పాటు కిందన ఉన్నటువంటి ఆ గోదావరి తీర ప్రాంత ప్రజలైతే అప్రమత్తంగా ఉండాలి. అంతేకాకుండా లోతట్టు ప్రాంత ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలనేసి ప్రాజెక్ట్ అధికారులు అయితే సూచన చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత వారం రోజులుగా ఇటు వర్షాలు కురవడం, 1-2 రోజులు కొంతమేర తెరిపించినప్పటికీ కూడా నిన్నటి నుంచి కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఇటు కురుస్తున్న వర్షాలతో అయితే ప్రాజెక్టులు అయితే పూర్తిగా నిండుకుండలాగా తయారయ్యాయి. ఎగువన వస్తున్నటువంటి వరదలకు తగ్గట్టుగానైతే ప్రాజెక్టులకు సంబంధించినటువంటి గేట్లను అయితే ఎత్తి దిగువనకి వరద నీరుని అయితే వదులుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి కొమరంభీం ప్రాజెక్టులోకి కూడా భారీగా వరద నీరు అయితే వచ్చి చేరుతుంది. ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి మట్టం 243 మీటర్లు కాగా ప్రస్తుతానికైతే 237.200 మీటర్లకైతే చేరుకుంది. ప్రాజెక్టు యొక్క పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 10.393 టీఎంసీలు కాగా ప్రస్తుతం 5.516 టీఎంసీలు అయితే ఉంది. ప్రాజెక్టులోకి ఇన్ఫ్లోగా 1640 క్యూసెక్ల వరద నీరు వస్తున్న నేపథ్యంలో ప్రాజెక్టుకు సంబంధించినటువంటి 2 గేట్లను అయితే 0.30